నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలమే దేవుని వాగ్దానం. ఈ మాట వింటుండగా దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. విన్న ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. విన్న ప్రతి ఒక్కరూ మంచి తీర్మానం తీసుకోండి. ఆ ప్రకారంగా నడుస్తానని ప్రభుకు చెప్పండి. తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతం చేయబోతున్నాడు, నీకు సహాయం చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 102వ కీర్తన 17వ వచనం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. నిరాకరింపడని ఎవ్వరి ప్రార్థనైనా ఆయనకు మొరపెట్టే ప్రతి వారి ప్రార్థన ఆయన నిరాకరింపక అంగీకరించే దేవుడు, సఫలపరిచే దేవుడు, నీ బాధను వినే దేవుడు, నీ రోదన వినే దేవుడు. తప్పకుండా నీ జీవితంలో ఆయన నిశ్చయంగా నీ మొర విని తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళ ప్రార్థనే వింటారనుకుంటారు చాలామంది, గొప్ప గొప్ప వాళ్ళ ప్రార్థన వింటాడేమో అనుకుంటారు చాలామంది. కానీ ఆయన ఎవ్వరి ప్రార్థన నిరాకరించడు, అంగీకరించి ఆశీర్వదించి నీకు కావలసిన ప్రతి అవసరం ఆయన తీర్చే దేవుడు, నీకు ఇవ్వవలసింది ఆయన ఇచ్చే దేవుడు. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన ఆ కార్యం కోసం మొరపెట్టుంటావు చూడు, అది జరిగించి నిన్ను సంతృప్తి పరిచే దేవుడు. చూడండి, ఆయన ప్రార్థన వినే దేవుడు. సుంకరి ప్రార్థన కూడా అంగీకరించాడు. ఆయన భయంకరంగా రోదిస్తూ, నేను చూడ్డానికే నాకు ధైర్యం చాలట్లేదు ప్రభు, కనులు నీ వైపు ఎత్తడానికి కూడా నేను సరిపోను, నేను పాపినని ధైర్యంగా ఒప్పుకున్నాడు. మరి రోదిస్తూ మొరపెడుతున్నాడు. అతని కూడా నీతిమంతుడుగా తీర్చబడ్డాడని రాయబడింది. చూడండి, అద్భుతమైన మాట కదా. ఆయన ప్రార్థన విని ఆయన పాపం తొలగించి ఆయన శుద్ధీకరించి నీతిమంతుల లెక్కలో చేర్చబడ్డాడు. ఈరోజు నువ్వు కూడా ప్రార్థించు, నీ కుటుంబం అంతా కలిసి ప్రార్థించండి. అప్పుడు నీ జీవితంలో నీ కుటుంబంలో కరువు తొలగించే దేవుడు, నీ కుటుంబంలో సమస్యను తీసేసే దేవుడు, నీ కుటుంబంలో ప్రాబ్లం అన్ని చక్కబెట్టి ప్రతి సమస్య బారి నుండి ఆ వలయం నుంచి నిన్ను విడిపించే దేవుడు. అందుకే ప్రార్థించండి, తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతం చేస్తాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీ జీవితంలో కూడా ఆశ్చర్య కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఉదయకాల ఈ మాటలు ఉంటున్న ప్రతి బిడ్డలు వారి జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించు, సమాధానం కలిగించు, బలమైన కార్యములు జరిగించి సంతృప్తిపరచమని ప్రార్థిస్తున్నాను.
ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. అన్ని విషయాల్లో నీ కృపా సమాధానంతో నడిపించండి. ప్రభువా, ప్రతి బిడ్డలు కావాల్సిన ప్రతి అవసరం తీర్చండి. వెళుతూ వస్తున్న మార్గములన్నింటిలో తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలను ప్రతి శోధన నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలపరిచి అన్ని విషయములలో నీ కృపలో బహుగా వర్ధిల్ల చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.